అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు.
మన భూమి విశ్వంలో ఒక అందమైన నీళ్లు నిండిన నక్షత్రం. ఇది నదులతో, పచ్చని అడవులతో, శాంతియుత జీవంతో నిండిన ప్రపంచం. అయితే మానవుడి అభివృద్ధి పేరుతో ఈ భూమే నెమ్మదిగా విషంగా మారుతోంది. అలసట, ఒత్తిడి, ఒంటరితనంతో మానవుడు తనలోని శక్తిని కోల్పోతున్నాడు. అందుకే అవసరం యోగా. ఇది ప్రకృతి, శరీరం, మనస్సు మధ్య ఒప్పందం. పిల్లల చేతుల్లో ప్రకృతి భవిష్యత్తు. ఒక మొక్క నాటడం, సహజమైన ఆహారం, కుటుంబ ప్రేమతో పంచుకున్న ఆరోగ్య సంపద. ఈ భూమి మనందరిది, ఆరోగ్యం కూడా మనందరిదే. యోగ అనేది మనల్ని కలిపే పునాది. స్వయంగా శ్రీ నరేంద్ర మోడీ గారే బ్రాండ్ అంబాసిడర్గా యోగని ముందుకు నడిపిస్తున్న వేళ, ఒకే భూమి, ఒకే ఆరోగ్యం. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.